మాజీ సీఎం జగన్ పై టీడీపీ నేత బుద్ధా వెంకన్న ఫైర్ అయ్యారు. వైసీపీ హయాంలో పిల్లసైకో వంశీ బూతులు చేష్టలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు. వంశీ అరెస్ట్తో ఇంతకాలానికి తగిన శిక్ష పడిందని ప్రజలంతా అభిప్రాయపడ్డారన్నారు. వంశీ, కొడాలి నాని బూతుల వల్ల కూడా నష్టం జరిగిందని వైసీపీ నేతలు చెబుతున్నారని, ఆ రోజు వారందరితో బండబూతులు తిట్టించిన జగన్ ఇప్పుడు నీతి సూత్రాలు చెబుతున్నారని వ్యాఖ్యలు చేశారు. వాళ్ళని ప్రోత్సహించాడు కాబట్టే జగన్ కు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారన్నారు.
నువ్వు ఇది నోట్ చేసుకో, జగన్మోహన్ రెడ్డి, మేము దమ్ముగా ధైర్యంగా మాట్లాడాం. మాట్లాడి ఇవాళ నిజంగానే ఉన్నాము, చాలా పెద్ద పొరపాటు చేశావు నువ్వు. ఈ రాష్ట్రంలో ఉండే అర్హత కూడా కోల్పోయావు. మరి వంశీని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో కాదు తెలుగు ప్రజలు అందరూ ఆనందపడ్డారు. ఎందుకు పడ్డారు అంబటి రాంబాబు చెప్పాయా? మీరు కులాలని అంటగట్టడం మానండి అంటే వాళ్ళు అంటే నువ్వు అనుకున్నా అంబటి రాంబాబు సరే నన్ను చేరాలా చేస్తారు, ఎందుకు చేయరు? నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఆ 11 సీట్లు 3 ఎంపీలు ఎందుకు ఇచ్చారా బాబు అని ప్రజలు బాధపడే రోజులు నిన్న నుంచి మొదలైంది. నువ్వు తప్ప నీ పార్టీలో మిగిలే కూడా లేదు. నీ పార్టీ పరిస్థితి అది. ఇవాళ నీ పార్టీ మునిగిపోతున్న నావ కాదు, మునిగిపోయినటువంటి నావ నువ్వు. కాబట్టి నువ్వు ఈ వంశీని, నానిని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని, అంబటి రాంబాబుని, ఎల్లంపల్లి సీనుని, అని వీరందరికీ నువ్వు ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడించావు లోపల అసెంబ్లీలో. ఈ వంశీని, నానిని పెద్ద తోడు పట్టుకొని నువ్వు ఎంకరేజ్ చేసావు. వీళ్ళు తోడువా ఏమైంది? నీ ప్రభుత్వం పోగానే పారిపోయారు ఇక్కడి నుంచి, రాష్ట్రం నుంచి. ఈ రాష్ట్రం నుంచి పారిపోయి బయట రాష్ట్రాల్లో తలదాచుకున్నారు. నువ్వు వంశీతో నానితో మాట్లాడించినటువంటి మాటలు మీరు మాట్లాడావా? వంశీ మాట్లాడాడు. ఆ రోజు నువ్వు నాలుగు కోసుంటే మాత్రం వంశీకి నీకు ప్రతిపక్షం హోదా దక్కి ఉండేదేమో. ఇక నేను నిన్నటితో జగన్మోహన్ రెడ్డి అనేవాడికి చాప్టర్ క్లోజ్.